హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఆ పద్మ గారు మన సబ్స్క్రైబర్, తన ఫ్యామిలీతో రావడం జరిగిందండి. ఆ వెనకాల ఉన్నది నరేందర్ అన్నయ్య. అన్నయ్య గారు తీసుకొచ్చారు. అన్నయ్యకి వి అంకుల్ అవుతారు. ఎప్పటి నుండో మనల్ని కలవాలనుకుంటున్నారంట. ఈ రోజుకు వీలు పడిందండి. నరేందర్ అన్నయ్య, అన్నయ్య వాళ్ళ వైఫ్, తర్వాత అన్నయ్య వాళ్ళ వి అంకులు పద్మ గారు, వాళ్ళ హస్బెండ్ అందరు కలిసి మన గార్డెన్ విజిట్ కోసం వచ్చారండి.
గార్డెన్ మెట్లు ఎక్కగానే ఉత్సాహం వచ్చేసింది.
<laughs> అంతే, ఇక తోట ఇష్టం ఉంది అంటే గార్డెనర్స్ అందరికి మొక్కలు చూడగానే రెట్టింపు ఉత్సాహం.
ఆ ఉమ్.
మీరేమంటారు చెప్పండి?
<laughs> ఒక్క ఒక్క
దాదాపు దాదాపు అన్ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినట్టే మేడం.
ఉమ్.
ఇది బీర చెట్టు.
బీరా
బీర.
అన్ని అంటే మొత్తం అంతా సమ్మర్ లా డిస్టర్బ్ అయిపోయింది తోట అంతా.
ఆ,
మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినట్టే అయింది అన్ని. అంటే మనకు మొన్న రోహిణి కార్తీ స్టార్ట్ అయింది కదా, అప్పుడే సీడ్స్ వేసుకున్నాను.
ఆ. ఉమ్, రోహిణిలే అంటారు కదా, ఆ, బలంగా వస్తాయని ఎంత ట్రై చేసి దోశ ఉమ్.
మంచిగా వస్తాయి బలంగా. ఇది దోసకాయ కూర దోశ. ఇది బుడ కాకరకాయ.
కూడా కాకరకాయ. అయితే ఇవి రెండు ఉండాలంటారు మరి.
అంటే ఇవి అయితే నేను విత్తనాలు వేసిన లాస్ట్ ఇయర్, ఇప్పుడు వచ్చినాయి చూడాలి మరి.
ఉమ్.
ఈ సంవత్సరం మనకు ఖాతా నిలబడ్డదంటే రెండు ఉన్నట్టు, లేదు అంటే మళ్ళీ కొన్ని సీడ్స్ వేసుకోవాలి.
ఆ. ఆ, ఈమెయిల్ ఈమెయిల్ అని
ఆ నేను అంటే అవి గడ్డలు దుంపలు తెప్పించిన, అవి వీడికి వచ్చేలోపు మురిగిపోయినాయి, అవి వేస్ట్ అయిపోయినాయి.
ఉమ్.
విత్తనాలు వస్తాయా అని చెప్పి వేస్తే మంచిగా వచ్చింది.
చూడాలి ఈసారి వస్తే వచ్చిన.
ఆ వస్తే వచ్చినట్టు. ఇది ఎయిర్ పొటాటో,
ఆ, ఇది ఇక్కడ ఇక్కడ వస్తుంది ఇక్కడ ఇక్కడ గడ్డలు వస్తాయి.
ఆ కాయలు గడ్డలు వస్తాయి ఇక్కడ పైన గైగడ్డ.
ఇది పొన్నగంట.
ఇది అసలు గనక
ఆ పొన్నగంటి.
ఇది బాగుంది.
గనే గడ్డలు అంటారండి.
ఆ
ఆ, పొనగండి.
పొన్నగంటి కూర సార్, బాగుంది ఇది.
ఇది డ్రాగన్ ఫ్రూట్, కొంచెం ఇది కూడా అంత డిస్టర్బ్ అయింది. ఇది వైట్ వైట్ పల్ప్ వస్తుంది, ఇదేమో రెడ్ పల్ప్ వస్తుంది.
ఎట్లా తెలుస్తుంది అసలు రెడ్ వైట్ అని మనకి?
మనకు ఏం తెలియదు, అది పండిన తర్వాత కట్ చేస్తేనే తెలుస్తుంది.
మస్తనే తెలుస్తాయి.
అంటే డ్రాగన్ ఫ్రూట్ చెట్లే అంటే?
అవునండి, ఇప్పుడు మనకు మార్కెట్ లో దొరికేవి.
ఆహా. అవును, నేను డ్రాగన్ ఫ్రూట్ తింటా, అది మీ చెట్టుగా అనుకుంటున్నా, ఈ రకంగా ఉంటుంది.
ఆ ఇగో అట్లా వస్తుంది అన్నయ్య పూత, అక్కడ ఉన్నాయి చూడండి.
ఆహా, అదే అట్లానా?
ఆ ఈ దీన్ని ఇదే మదర్ ప్లాంట్, దీని నుండి తీసిన కొమ్మలే అట్లా వచ్చినాయి, వస్తాయి.
ఆహా. మరి ఆ కాయలు ఇంత పెద్ద పెద్దగా వస్తాయి?
అది ఫ్లవర్ ఇక పెద్దగా అవుతుంది.
అది ఫ్లవర్ అని ఎంత అవుతుంది, ఫ్లవర్ బాగుంటది.
ఆ
ఓహో, అది కనబడుతుంది ఒకటి.
ఆ ఫ్లవర్ అందంగా కూడా ఉంటది.
ఆ అవును, వైట్గా వస్తుంది.
ఫ్లవర్ అందంగా ఉంటది.
ఆహా, మీరు స్టాండ్ వేసిండ్రా కింద?
ఫస్ట్ టైం నేను చూసాడు ఇది.
ఆ కింద ఏంటంటే మనకి నీళ్లు కింద కారినాయి, ఆ త్వరగా ఆరిపోవాలి, స్లాబ్ డిస్టర్బ్ కాకుండా.
ఇప్పుడు ఇట్లా ఏదో పోసుకుండ్రు కదా ఇట్లా.
అంటే కట్టించుకోవడం మడు,
మడులు మళ్ళు మళ్ళు కట్టుడు అంటే ఇక మనం
అది పర్మనెంట్. ఇప్పుడు ఇట్లుంటే ఏంటంటే స్లాబ్ డిస్టర్బ్ కాకుండా ఉంటది.
పర్మనెంట్ గా
పర్మనెంట్ మడి కట్టించుకోవచ్చు, కానీ ఎప్పటికీ చేస్తాము అనుకున్నప్పుడు ఆ ఇప్పుడు కాబట్టి ఇట్లా అయితే ఏంటంటే మనం ఏ కంటైనర్కి ఏది అనేది చూసుకొని మొక్కలు పెట్టుకోవచ్చు, ఇష్టమున్న ప్లేస్ కి కుండీలు జరుపుకోవచ్చు.
చాలు మేము ఇదే ప్లాన్, మళ్ళీ వద్దనుకుంటున్నాం.
ఆ ఇదే బాగుంటది నన్ను అడిగితే. పర్మనెంట్ మడులు ఎప్పటికి మన పిల్లలు తర్వాత వాళ్ళు చేస్తారో చేయరో, మళ్ళీ అది కూలగొట్టడము ఇదన్నీ ఉంటాయి.
అట్లాంటివి జరుగుతుంది. అది కష్టం ఉంటే పైన మళ్ళీ వేసుకోవాలంటే అది తీసేసుడు ఇబ్బంది.
ఇప్పటి పిల్లలకి ఏడ టైం ఉంటుంది, వాళ్ళు చేయడానికి కూడా అసలు టైం ఉండదు.
మనకే మన సంతోషానికే.
ఆ ఆ బెండ తర్వాత ఇది <laughs> ఆ
దీన్ని టైగర్ చూస్తుంటా నేను, దీన్ని మంకీ కోసం పెట్టినా అని చెప్పారు కదా, మంకీ భయపడిపోతుందని.
చెట్టు చిక్కుడు ఇది ఇట్లనే వస్తాయి కాయలు
ఇవి విత్తనాలు ఉన్నాయా ఏమన్నా? చెట్టు చిక్కుడు
అని చూస్తా నేను, ఉంటే ఇస్తా.
చెట్టు
పునగంటి కూడా కావాలంటే తీసుకోండి, కొమ్మలే వచ్చాయి.
పొనగంటుంది, పొనగంటుంది. అది మళ్ళీ నేను ఒక
అంటే మాకు పెడితే అవుతుందా?
అవుతుంది, తీస్తా వద్దా.
అయితే అది కుండీలా అయితే కదమ్మా, కుండీలో పెడితే
ఇది బ్లాక్ మిర్చి అండి, మీరు ఇటు రండి.
బ్లాక్ మిర్చా పూత
ఈ కారం ఉంటే ఎక్కువ
చాలా కారం ఉంటాయి. ఇక ఫ్లవరే ఇగో ఇట్లా డార్క్ వస్తుంది.
ఫ్లవరే బ్లూ ఉంది కదా.
ఇది లాస్ట్ ఇయర్ది, ఇప్పుడు వేసింది కాదు. ఇదేమో వాటర్ యాపిల్, ఇట్లా పింక్ కలర్ అది వస్తుంది అది.
వాటర్ ఆపిల్, వాటర్ ఆపిల్ అంజీర్
ఇది అంజీర్,
కాసినాయి ఎప్పుడన్నా ఇవి?
ఇవి బొంత పండ్లు. ఆ కాస్తాయి.
అంజీర్ వచ్చింది.
అంజీర్ స్టార్ట్ అవుతుంది.
ఇగో ఇక్కడ
అక్కడ ఉన్నాక
ఇగో ఇగో అంజీర్ అన్నయ్య తెస్తారు కదా అంజీర్ పండు.
ఇక్కడ వైట్ వంకాయ
వంకాయ
వెరైటీస్ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు తగ్గినాయండి, ఇంకా చాలా ఉండేది. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే మనకు ఎక్కువ పని చేయడానికి ఓపిక ఉండట్లేదు, హెల్త్ సహకరించట్లేదు. కాబట్టి ఏం చేసుకోవాలి, మనం రోజు రెగ్యులర్ ఏదైతే తింటామో అవి పెట్టుకుంటే బెనిఫిట్ కదా అన్నయ్య. ఈ వెరైటీస్ మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది.
ఎంత చాలు మన మందం మనం తినేటి. ఇది sweet sweet lemon, sweet lemon, sweet lemon ఇది ఇట్లే తింటారు.
sweet ఇట్లనే పొట్టుతోటి పాటు తినేయాలి, పొట్టు తీయ ఉంటది అన్నయ్య.
అది జామకాయ తిన్నట్టు
ఏంటిది ఇది?
స్వీట్ నిమ్మనే, స్వీట్ లెమన్
నిమ్మనే స్వీట్ లెమన్ అంటే
అన్- అంటే ఇంకా పెద్ద అవుతుంది అది.
ఇంకా కొంచెం అయి కలర్కి వస్తుంది.
అవుతుంది కొంచెం ఇంత ఎల్లో కలర్ అవుతుంది అన్నయ్య. ఇట్లా ఎల్లో కలర్ అయితే పొట్టుతోటి తింటే పొట్టు తీయ ఉంటది, లోపల నిమ్మకాయ కొంచెం పులిపై ఉంటది.
పుట్టుతారు కొంచెం తినొచ్చు అన్నట్టు, తినొచ్చే అంత.
ఆ తినొచ్చు, తినేలాగా ఉంటది.
ఇదేంటి?
అంజీరే
అక్కడ
సేమ్ అదే.
ఈ కొమ్మలు పెడితే వచ్చేస్తుంది.
ఇవన్నీ చూసి కొంచెం ఉన్నాయే తెచ్చుకుంటాను చూస్తున్నా, పెద్ద చెట్లే
ఆ పెద్ద చెట్లే తెచ్చుకోండి.
తెచ్చుకుంటా.
తర్వాత ఏంటంటే మీకు ఏదైతే అవసరం అనుకుంటారో అదే తెచ్చుకోండి. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా మనకి ఎక్కువ బయట దొరకని ఇంట్లో పెట్టుకోవాలి.
అవే ఇంట్లో పెట్టు.
ఇప్పుడు పుదీనా, నిమ్మకాయ, తర్వాత ఈ బొంత పళ్ళు ఇట్లాంటివన్నీ ఎక్కువ వాడతాం కాబట్టి అవి పెట్టుకుంటే సరిపోతుంది.
అదే సపోర్ట్ ఒకటి,
సపోర్ట్ ఒకటి,
అదేం చెట్టు అక్కడ కాయ?
సపోర్ట్ ఒకటి.
అది పంపర పనస, ఇదేమో ఇది చెర్రీ,
చెర్రీ రెడ్ ఉండదు కదా చెర్రీ.
పంపర పనస అన్నయ్య.
పనస అది
చిర్రి చిర్రి ఇక్కడ ఒకటి ఉంది.
ఫ్రూటే అన్నయ్య, ఆరెంజ్ లాగా పెద్దగా ఇంత అవుతుంది ఇంకా.
ముట్టకండి ఇంకట్లా.
ఏం కాదు ముట్టొచ్చు.
లోపల లోపల ఇట్లా పలుపు వెళ్తాయి కదా, పలుపు
పల్పు ఎల్లో ఉంటది, ఆరెంజ్ ఉంటది, వైట్ ఉంటది.
రెడ్ ఆరెంజ్ వైట్ ఉంటాయి.
ఇందులో ఇగో రెడ్ బెండ నేను మీకు ఇస్తా సీడ్స్.
కొన్ని
అదేమో కస్తూరి బెండ ఇప్పుడే వేసిన.
ఇప్పుడే వేసిర్రు.
కస్తూరి బెండ మంచి చలికాలంలో వస్తుంది, ఇప్పుడు వేసుకోవచ్చు. ఒక రెండు మొక్కలు ఉంటే చాలు, మొత్తం ఇట్లా అవుతుంది పొదలాగా.
మంచి ఇట్లా వచ్చి మంచిగా ఉంటది బెండ అది.
ఆ
అనిపిస్తుంది కానీ ఎన్నో వెరైటీస్ ఉన్నాయి ఇలా
ఆ
ఇగో
బొటానికల్ గార్డెన్.
ఏర్పడదు
తెల్లగల్జేరు ఫుల్ ఉన్నది ఇక తెల్లగల్జేరు అయితే.
గల్జేరు ఇట్లాంటివి పెట్టుకోండి మీరు, రెండు మూడు కుండీలు తెచ్చి.
ఇది బచ్చలి, దుంప బచ్చలి అంటారు, ఇంతే ఉంటది, గుగ్గురుగా అవుతుంది.
ఇక మనదైతేనో పారుతుంది కదా.
ఆ కట్ చేసిన కొద్ది వస్తుంది ఇది.
బచ్చల్లో మూడు నాలుగు రకాలు కదా, సిల్వన్ బచ్చర్ అని ఏదో రెడ్ తోటకూర
ఉమ్ ఇగో ఇది రెడ్ తోటకూర, ఇంట్లోనేమో పింక్ తోటకూర విత్తనాలు వేసిన. ఇది కూడా కూర దోశ.
ఒకటే
చిన్న చిన్న
వస్తే మందులేంటి మనకి ఇంత చాలు, అది ఎంత పెద్ద తినాల్సిన
మనం మందులు వేస్తేనే సైజ్ అనేది బాగా పెద్దగా రావడము అట్లా ఉంటది. మందు లేని కూరగాయలు కొంచెము షైనింగ్ తక్కువ ఉంటాయి, సైజ్ తక్కువ ఉంటది, షైనింగ్ కూడా ఉండదు కాయ పైన.
ఉండదు.
ఇదేమో టేబుల్ నిమ్మ, ఇది పెన్సిల్ దొండ. ఇది ఆ
బెండ ఇది వస్తుంది మంచిగా వస్తుంది ఇప్పుడు ఇక.
ఇవి వస్తుంది. మొన్న కాసేదే అదే సమ్మర్లో నేను ఊరెళ్ళి వచ్చేసరికి ఆ మొక్కలన్నీ దొండ చెట్టు అనే ఇంత పొడుగు వస్తాయి దొండకాయలు.
ఇది అవి తొందరగా పండు కావు కదండి.
మనకు కూడా ఉంది టబ్బు గిట్ల మట్టి పెడితే
కాదు, ఇక్కడ ఇది ఆల్ స్పైసెస్.
మట్టి తీసుకొచ్చుకుంటే
గిట్ల గిట్లాంటివి అన్ని ఇగో
పుదీనా కొండగంటి
ఇదిగోండి ఆల్ స్పైసెస్ అన్నయ్య. ఇది ఒక్క ఆకేసుకున్నామంటే ఇంకే స్పైస్ వేయాల్సిన అవసరం లేదు కర్రీలో.
అవసరం లేదు. బిర్యానీ బగార్, బిర్యానీ బగార్ అట్లా
ఆ బగారా కాదు, ఆల్ స్పైస్.
ఆ,
బగారాకు వేరే.
ఇదెల్లా కర్రీలో వేసుడు.
ఆ, ఘాటు కూడా ఉంటది అన్నయ్య.
దానికి బదులు ఇది వచ్చింది.
దానికి బదులు ఇది పచ్చిది వేసుకో.
అది బెల్లం చెరుకు అని డార్క్ కలర్ ఉంటది కాడ.
డార్క్ చెరక? అమ్మో నేనైతే నాకైతే తప్పకుండా కావాలి, అసలు దొరుకుతలేదు ఇది.
మీరు కట్ చేసుకోండి, కొమ్మ తీసుకెళ్ళండి.
ఆ నేను తర్వాత
మీరు వచ్చినాక తీసుకెళ్ళండి.
ఇది ఎట్లుంటది అంటే ఇట్లా తించుకొని తినొచ్చు, చాకు అవసరం ఉండదు ఇది.
ఆ, బెల్లం చెరుకు.
దీన్ని ఒక్కసారి ఎప్పుడో పిల్లలు చిన్నగా ఉండగా చూసిన, మళ్ళీ కనపడతలేదు అది.
ఆ, బెల్లం చెరుకు ఇది.
మీరు ఏడ తెచ్చిండ్రు అసలు?
ఏ తను తెచ్చిండ్రు ఎక్కడ నుండో, బయట ఏదైనా కనబడితే తెచ్చిస్తారు.
ఆ, మన ఇక్కడ దొరకదు అది అసలు, వస్తుంటది అది.
ఇది కూడా అది బొంతపల్లె.
ఉమ్.
ఆ, దాన్ని అంటే చిన్న కొమ్మ తీసి ఇక్కడ పెట్టిన.
ఇది ఆ.
ఆ
అది
ఇది చెమ్మ,
మస్తు కాస్తుంది.
పెద్ద చెమ్మ ఇది, పెద్ద చెమ్మ.
ఆ, ఇది తీగ చెమ్మ. ఆ, ఇగో రెడ్ చిక్కుడు, ఇగో ఇది కూడా రెడ్ చిక్కుడు.
ఆ.
అది నార్మల్ మన ఘన చిక్కుడు ఉంటది కదా,
మన చిక్కుడు, మన చిక్కుడు. ఇవి కనపడుతున్నాయి అసలు ఇప్పుడు చిక్కుడు సంతల ఆ చిక్కుడు వస్తలే అసలు.
ఆ వస్తలేదు. ఇదంతా తెల్లగలిజేరు చూడండి ఎంత ఫ్రెష్ ఉంది.
ఇట్లా
కమలాకర్ భార్య పంపుతుంది.
బాగుంటది తెలుగు.
ఉమ్.
ఒక్క టబ్బు వాడినమ్మా, ఇది మందు లేనిది కదా, లేడీస్ కి మంచిది అంటారు.
ఇది సొరకాయ, ఢిల్లీ సొర అని ఇట్లా గీతలు వచ్చి కాయ చిన్నగా ఉంటది. అది సీడ్స్ ఉన్నాయి, మీకు ఇస్తా
అదే
ఇవి పంపుతుంది.
ఈసారి. అయితే ఇందులో ఎరువు వేసి పెట్టేది, దుమ్ము పగిలింది, ఇక వేస్ట్ ఎందుకని చెప్పి ఇది పెట్టినా గానీ అప్పటి వరకు ఉండేలాగా లేదు, ఇది పగులుతుంది.
పర్లేదు, టేపు ఏమైనా వేస్తే ఆగదు, వర్షానికి పోతుంది.
చూడాలి ఇక ఏదన్నా ఇట్లా ఆ, ఉమ్,
కట్టాలి ఇక, ఏం లేదు, ఏదన్నా
ఏదన్నా తాడు కట్టాలి గట్టి.
కట్టాలి.
కట్టి పెట్టాలి.
టేపు వాటర్ పడితే పోతుంది.
ఉమ్.
గట్టి కట్టేసేయాలి, చుట్టేయాలి వైరు.
ఇక రోజు ఎక్కి చూడవలసిందే నాకయ్య.
ఏం ఆ రోజు అన్నయ్య మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు వస్తా. నేను ఆడ కూర్చున్నా నా మైండ్ ఇక్కడే ఉంటది, టైం అవుతుంది అని చెప్పి.
వాకింగ్. ఇగో పిచ్చి ఇది నల్లేరు, ఇగో
ఇక నల్లేరు
నల్లేరు ఇది.
కావాలంటే తీసుకెళ్ళండి వందమ్మా, చిన్న దాంట్లో కూడా వస్తది. ఆ మోకాళ్ళ నొప్పులకి,
బోన్స్ బోన్స్ కి మంచిది, చట్నీ వేసుకొని తింటారు.
ఉమ్, మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తది.
కాళ్ళ నొప్పులు.
ఇది బజ్జి మిర్చి, ఇది స్టార్ ఫ్రూట్.
ఇది స్టార్.
ఇది ఆ ఫ్రూట్ వస్తది పండు.
ఆ గిట్లా ఇవి బాగా వస్తాయి ఇవి.
అదే అప్పుడు పంపలే కమలాకర్.
ఆ
జ్యూస్ తాగినాం కదా మేము.
ఆ,
ఆహా, ఇవన్నీ వాళ్ళు పెట్టిండ్రు. అప్పుడప్పుడు మాకు పంపుతారు వాళ్ళు.
ఆ
అదే లిఖితున్నప్పుడు పంప.
ఆరే
వాళ్ళ ఫామ్ హౌస్ కనుక బాగుంటాయి కింద కదా,
ఆ కింద ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు మనం.
ఆ చెట్టు అట్లాంటివి ఉన్నాయి.
కింద కదా.
ఇట్లాంటి ఇంకొకటి చట్నీ చేసుకుంటే రుచి బాగుంటది.
ఆ
ఫ్యాషన్ ఫ్రూట్ కూడా పంపిండ్రు, ఫ్యాషన్ ఫ్రూట్.
ఫ్యాషన్ ఫ్రూట్ కూడా మన ఇంట్లో ఉండే, ఇప్పుడు పోయింది, మళ్ళీ వెతుకుతున్నా.
సరే, మ- మస్తు టేస్ట్ ఉంటుంది ఆ చట్నీ.
ఆ, పెట్టాలి.
వీళ్ళు అన్ని కనుక్కొని ఇవన్నీ పెట్టిర్రు.
నర్సరీకి వెళ్ళి మంచిగా అన్ని వెతుక్కొని.
మీకేమన్నా అవసరం ఉన్నాయి ఉంటే తీసుకెళ్ళండి, నేను ఇస్తా.
ఆ వచ్చి తీసుకెళ్ళండి.
కొంచెం వర్షం పడ్డాక
ఇదంతా ఇదంతా తెల్లగలిజేరే.
ఇది మొత్తం నేను ఎట్లా అంటే కోతులు ఒక తోటకూర తెల్లగలిజేరు, అదేంటిది ఆ
ఇక్కడ మట్టి పోసినాక
అది పొనగంటి కూర.
కొనగంటి పసుపు.
సార్థకం ఉండాలి.
రెండు సంవత్సరాల నుంచి పసుపు పండిస్తున్నా.
మీరు కూడా ఇట్లనే చేస్తారా
పసుపు వస్తుంది నాకు ఇంట్లో మందం.
ఇది లక్డాంగ్ పసుపు, నార్మల్ పసుపు ఏమో ఇంకో కుండీలు ఉంది.
ఇది మనం పప్పు కూరలకు వాడుకునేది.
ఇది వాడుకునేదే, కాకపోతే మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. కలర్ చాలా డార్క్ వస్తుంది.
ఇది
మీకు కావాలంటే ఒకటి తీసుకెళ్ళండి, ఒక్కటి వేస్తే చాలు మనకు వచ్చేస్తుంది.
ఏంటి అది పసుపు అక్క
ఆ
ఇది వేరే అన్నయ్య, ఇది వేరే వేరే పసుపు.
వేరే పసుపు
మొత్తం కలరే వేయింది.
వాడిండ్రండి ఇది కర్రీ? మీరు కర్రీ వాడిండ్రా?
ఆ వాడినాను,
వేరే పట్టుకున్నారా కలిపేసిండ్రా?
వేరే పట్టిన.
వేరే పట్టి
ఇంకా మనకు ఒంటికి వాడుకోవడానికి ఇంకా సూపర్గా ఉంటది.
ఇది లక్డన్ లక్డాంగ్ పసుపు.
ఆ లక్డాంగ్ పసుపు.
ఇక స్టార్ట్ చేస్తా మూడు మూడు ఉంటుంది.
ఇది బొంతపళ్ళు.
బాగుంటుంది.
కరివేపాకు చెట్టు కూడా గిన్నె పెట్టిండ్రు.
ఆ మాకు సెల్ ఫోన్ ఇదే కల్లే. మాకు టమాటా కూడా కిచెన్ కంపోస్ట్ లో వచ్చిన టమాటానే సరిపోతుంది.
గిన్నె పెట్టి
ఇప్పుడు ఎక్కువ టమాటా నారు కూడా ఆ, వేస్తలేను.
వేస్తారు.
ఇంక ఇది కొండ పుదీనా, మొన్నటి వరకు బాగుంది. ఇదేమో ఆరెంజ్ కలర్ అంటే వైలెట్ కలర్ వస్తుంది. ఇది వేరే పుదీనా. మొన్న సమ్మర్ కి అన్ని ఎండిపోయినాయి, అది ఒక్కటే కొమ్ముంది, దాన్ని కాపాడాలి ఇప్పుడు. ఈ స్మెల్ వేరే ఉంటది,
మనది మన పుదీనా ఇది.
మనది కాదు, ఇది వేరే ఉంటది.
ఇంకా వేరే మంచిగా ఉంది ఇట్లా.
బాగా స్మెల్ ఉంటది ఇది. ఇది ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది ఇక్కడ.
ఆకు డిఫరెంట్గా ఉంది
ఒక్కటే కొమ్మ మిగిలింది.
మళ్ళీ మళ్ళీ దాని నిండా ఏంది
వర్షం పడితే
బాగా ఇక అది ఎంత అంటే కొంచెం ఇప్పుడు ఇది పుదీనా ఇంత వేసుకునే కాడ ఇంత వేసినా కూడా స్మెల్ సరిపోతుంది, అంత ఫ్లేవర్ ఉంటది అది.
ఇక మీరు వంటలు చేస్తారు కాబట్టి
ఇప్పుడు వర్షం నీళ్ళు పడితే మురిగిపోవా అక్కయ్య మరి?
కింద రంధ్రాలు ఉన్నాయి అన్నీ అన్నిటికీ.
కింద రంధ్రాలు ఉంటాయి కదా,
దేనికైనా ఉంటుంది.
రంధ్రాలు ఇలాంటిది అడుగు పెట్టేస్తే
ఆ అడుగున ఇట్లాంటి చెత్త అంతా వేయాలన్నయ్య. ఆ రంధ్రాల మీద ఏదన్నా పెంకు అన్నా ఏదన్నా బండనో అడ్డం పెట్టేసి అక్కడ ఒక్కొక్క గుప్పెడు కోకోపీట్ వేయాలి. అప్పుడు ఏంటంటే కోకోపీట్ వేస్తే ఈ మట్టి నీళ్ళు కిందికి రావు, కోకోపీట్ ఫిల్టర్ చేసేస్తుంది వాటర్ని, ప్లేన్ వాటర్ కిందికి వస్తుంది. స్లాబ్ మీద మరకలు లేవు చూడండి, అందుకే కింద కంపల్సరీ ఆ హోల్ పైన కోకోపీట్ వేసుకోవాలి. మీరు కొత్తగా స్టార్ట్ చేస్తారు కాబట్టి అది గుర్తు పెట్టుకోండి. ఇంత గుప్పెడేసేసుకోవాలి దాని మీద.
మట్టి కాకుండా వాటర్ వెళ్ళిపోతుంది అన్నట్టు, కిందికి రాదు,
ఆ మట్టి అనేది ఇక చుక్క మట్టి మన కిందికి రాదు.
వాటర్ కూడా
కిందికి రాదు.
ఆ ఆ తక్కువనే.
తక్కువ తక్కువనే కొడతారు కదా.
ఆ అది కాకుండా ఇది ఆ చెమ్మ కూర్చొని కాసేది, అంటే
స్లాబ్ అన్నట్టు అది కాకుండా.
చిన్న చెమ్మ
చెట్టు చెమ్మ. మనం అది తీగ చూసినాం కదా, ఇది ఇట్లా గుబురుగా వచ్చేస్తుంది అంతే.
ఇందులోనే ఉంటుంది.
ఇది
పుదీనా, ఇది కొండ పుదీనా, దీనికి పూత వస్తుంది ఈ పుదీనాకి.
ఇదిగో. ఇది బాగానే రకాలు ఉన్నాయి.
పుదీనా
ఉమ్. మూడు రకాలు ఉండే, ఒకటి కంప్లీట్ పోయింది.
అది మంచిగా ఉంది.
నార్మల్ మనది. ఇక ఇవైతే వెరైటీ కాబట్టి ఉన్నాయి, ఆడికి సంతోషం.
ఇవి ఇవి వచ్చినాయి
ఇది పంపర పనస, ఇదేమో యాపిల్ బేర్ రెగ్గాయలు వచ్చినాయి చాలా.
వచ్చినాయి అవి. ఉమ్.
ఇక మొన్న వచ్చిన తర్వాత ప్రూనింగ్ ఇక
ఇది ప్రూనింగ్ ఏనా? ప్రూనింగ్ కదా మన మల్బెర్రీ లాగా.
ప్రూన్ చేసుకుంటే మళ్ళీ సీజన్ కి మంచిగా వస్తుంది.
ఉమ్.
ఇక
అక్కడ కూడా
మంచిగా వస్తుంది.
పూత కూడా స్టార్ట్ అయింది.
ఎక్కువ ఇంట్రెస్ట్ ఏమున్నట్టుంది కదా, ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది కదా మీకు.
<laughs>
రెండు రెండు సంవత్సరాల నుంచి కొంచెం కొంచెం చేస్తున్నా. కోతులు కోతులు లేకపోతే నేను అక్కడనే నాకు
ఆ,
అదే కదా.
ఉమ్, అసలు రెండు సంవత్సరాల నుండి తోటకూర వంటలేం మేము.
ఉమ్.
కొనగంటే తోటకూర వంటలేం ఈశాన్ పుట్టినప్పటి నుండి.
ఇది white mulberry, long white mulberry, ఇంత పొడుగు వస్తుంది.
ఉమ్. ఇది పొడిది ఇట్లా అంటే పెట్టుకోవాలి కదా మంచిగా.
ఆ పొడుగు. ఆ ఇది గ్రోమోర్ నర్సరీలో తెచ్చిన అక్కడ.
ఉమ్.
ఇక్కడ చూడండి
ఉమ్. వైట్ అట అండి ఇది.
వైట్.
ఇది అది
ఇంటి మందం ఖచ్చితంగా
ఉమ్.
అదే
అక్కడ పొడి ఉంది.
అన్ని మెయింటైన్.
తోటకూర,
ఇది ఆ ఇక
యా, పొడి ఉంది అది.
తోటకూరనేనా?
ఇది మల్బరీ, ఇది బొంతపండు అదా?
మల్బరీ బొంత పండ్లు కానీ వైట్ ఉంటాయి, పొడుగుంటాయి.
బొంతపండు
అదేమో రెడ్ ఉంది కదా, ఇది
స్వీట్ కూడా ఎక్కువ ఉంటది అంట.
బచ్చ బచ్చల పండు కలర్.
చాలా స్వీట్ ఉంటది అసలు.
ఇవి వేరే అవి వేరే అక్క.
అయితే ఇవి బచ్చల పండు కలర్ అయితే
అవునండి, ఇది తినండి, ఇది అయింది, చాలా స్వీట్ ఉంటది ఇది. ఇదేమో తైవాన్ జామ.
ఇట్లా పెట్టుకోవాలి.
మీకు ఎలా అనిపించింది గార్డెన్ అంతా చూసిండ్రు కదా?
బాగుంది. ఆ నేను ఫోన్ లో చూస్తా, యూట్యూబ్ లో చూస్తా కనుక మిమ్మల్ని అడిగి నేను చేస్తా వీడియో. నేను గార్డెన్ చేస్తున్నా కనుక మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలని వచ్చిన, నాకు మాట్లాడకూడదు.
Thank you అండి, thank you. మన దగ్గర ఉన్న మొక్కలన్నీ చూశారు, చాలా ఎంజాయ్ చేశారు. ఆ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నా అండి. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చి ఉంటది. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. <laughs>